Hello everyone, welcome to my channel. ఈరోజు అయితే మనం టమాటో రైస్ చేసుకుందాం బిర్యానీ స్టైల్లో. అయితే ముందుగా కావాల్సినవి టమాటోస్ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత రైస్ తీసుకోవాలి. మన ఇంట్లో ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి సరిపడగా. అదేవిధంగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి 4 టేబుల్ స్పూన్స్ వరకు. తర్వాత హీట్ అయిన ఆయిల్లో జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, అదేవిధంగా యాలకులు వేసుకుని వాటిని మంచిగా కలపాలి. ఒకవేళ మీ దగ్గర పలావ్ దినుసులు ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఎండుమిర్చి, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. తర్వాత వాటిని బాగా కలపండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ వేసుకోవాలి. బాగా కలిపి మూత పెట్టుకోవాలి. తర్వాత 5 మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలపాలి. అందులో మనం సాల్ట్ వేసుకుందాం. తర్వాత పసుపు, తర్వాత కారం వేసుకుని బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత మేము రైస్ అయితే 2 కప్స్ తీసుకున్నామండి. 2 కప్స్కి 4.5 వాటర్ మేము ఇప్పుడు యాడ్ చేస్తున్నాం. ఒకవేళ మీరు 1 కప్ తీసుకుంటే రైస్, వాటర్ అయితే 2.5 తీసుకోండి. తర్వాత మూత పెట్టుకుని మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి వాటర్ ఇలా వచ్చే వరకు కూడా. ఇలా వచ్చిన వాటర్లో మనము వాష్ చేసుకుని పెట్టుకున్న రైస్ని మనం ఇందులో యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత రైస్ అంతటిని మంచిగా కలపాలి. కలిపిన తర్వాత రైస్ కుక్ అయ్యేంత వరకు కూడా ఇలా ఉంచాలండి. మధ్యలో ఒకసారి చూసుకోండి, మళ్ళీ కలిపి ఒకసారి మూత పెట్టుకోండి. తర్వాత రైస్ కుక్ అయిన తర్వాత మూత తీసుకొని బాగా కలపండి. కలిపి సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే టొమాటో రైస్ రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Thank you so much.